మిథున రాశి. 2025వ సంవత్సరంలో మిథున రాశి వ్యక్తులకు కొంత మెరుగ్గా ఉండవచ్చు. 2024 కంటే 2025 మెరుగైన సంవత్సరంగా ఉండవచ్చు. మార్చ నాటికి శని ఊహించని విధంగా కొంత సహాయాన్ని అందిస్తాడని ఆశిస్తున్నాడు. ఆ తర్వాత మరింత కృషి చేయడం ద్వారా మీరు సానుకూల ఫలితాలను కూడా పొందవచ్చు. మరో మాటలో చెప్పాలంటే ఈ సంవత్సరం చాలా పని అవసరం అయినప్పటికీ ఫలితాలు చాలా ఎక్కువ మరియు సంతృప్తికరంగా ఉంటాయి. రాహు సంచారం అంతటా మీ పెద్దలు మరియు సహోద్యోగులతో సానుకూల సంబంధాలను కొనసాగించడానికి ప్రయత్నం చేయడం చాలా కీలకం. మతం, ఆధ్యాత్మికత మరియు భగవంతుని పట్ల నిబద్ధత కష్టపడి పనిచేయడంతో పాటు అవసరం. అప్పుడే మీరు మానసిక ప్రశాంతతను నిలుపుకోగలుగుతారు. ఇది మీ వ్యక్తిగత, వృత్తిపరమైన మరియు వ్యాపార జీవితంలో స్పష్టమైన ప్రభావాన్ని చూపుతుంది. ఆధ్యాత్మికత నుండి తనను తాను దూరం చేసుకోవడం కొన్నిసార్లు ప్రజలను మానసికంగా మరింత ఒత్తిడికి గురిచేస్తుంది. బృహస్పతి యొక్క సంచారము మే నెలలో మధ్యస్థ ఫలితాలను ఇంకా ఆ తర్వాత కొంత మంచి ఫలితాలను ఇస్తుంది. మీ ఆర్థిక పరిస్థితులు ఈ సంవత్సరం విభిన్న ఫలితాలను ఇవ్వవచ్చు. అదనంగా ఫలితాలు సగటు కంటే ఎక్కువగా ఉండవచ్చు. వ్యక్తిగత జీవితం పరంగా కూడా మే అనుకూలమైన నెల కావచ్చు. మీ వివాహంలో అయినా లేదా మీ శృంగార సంబంధంలో అయినా మీరు మే తర్వాత గణనీయంగా మెరుగైన ఫలితాలను పొందగలుగుతారు. మే తర్వాత విద్యార్థులు కూడా గొప్ప ఫలితాలను సాధించగలుగుతారు. పరిహారం: వీలైనప్పుడల్లా 10 లేదా ఎక్కువ అంధులకు పరిహారంగా భోజనం అందించండి.